Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
Welcome to N S T V, నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లా మెట్పల్లి మున్సిపల్ పరిధిలోని రెండు మూడు వార్డులలో మెట్పల్లి పట్టణంలో గాజులపేట మున్నూరు కాపు సంఘ భవనంలో కేంద్ర ప్రభుత్వ viksit bharat sankalpa yatra, కేంద్ర ప్రభుత్వ పథకాలు Ayushman Bharat, P M Vishwakarma Yojana, Mudra loan, Kisan credit card, Ujjwala gas cylinder పలు రకాల పథకాలకు దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో municipal commissioner, R B I bank officer Rajesh, anganwadi ఏఎన్ఎంలు, ఆర్పీలు, assembly convener Chetlapalli Sukhender Goud, B J P Metpally పట్టణ అధ్యక్షులు బొడ్ల రమేష్, బీజేపీ వార్డు ఇన్ఛార్జ్ పుల్లా సౌజన్య, మూడో వార్డ్ మద్దెల లావణ్య, ఇందూర్ నవీన్ కుమార్, నర్సయ్య, రమేష్, రాజేష్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మెట్పల్లి పురపాలక సంఘం వార్డు నంబర్ రెండు నందు వికసిత్ భారత్ సంకల్ప యోజన యాత్ర అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్యంగా నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై మూడు నుంచి పద్నా ఇరవై నాలుగు రాష్ట్రాలు, అన్ని కేంద్రపాలిత ప్రాంతాలు మరియు అన్ని ఈ ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఎనిమిది వేల ఐదు వందల గ్రామ పంచాయతీ.
ప్రజలకు దగ్గర చేరవేయాలని మా ఉద్దేశం. నరేంద్ర మోడీ ప్రజలకు సంక్షేమ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా అనేక స్కీములున్నాయి. ఇలా ఇలా ఉజ్వల భవిష్యత్ సిలిండర్ గాని, మరియు రేషన్ పథకం కింద ప్రతి నెల ఇస్తుండు ఆరారు కిలోలు. అలాగే మన మంచినీటి సౌకర్యం ఉదయాన్నే వస్తున్నాయి, అవి కూడా సెంట్రల్ పథకం కింద వస్తున్నాయి. ఈ పింఛన్లు కూడా సెంట్రల్ నిధుల నుంచి వస్తున్నాయి. అనేక పథకాలు మీకు ఆవాస్ యోజన కింద ఇల్లు ఉన్నాయమ్మా, ఇల్లు అప్లై చేసుకోవచ్చు. నరేంద్ర మోడీ గారు ఐదు లక్షల ఆవాస్ యోజన కింద ప్రతి ఒక్కరికి రాష్ట్రంలో మనకు నాలుగు కోట్ల ఇల్లు శాంక్షన్ అయినాయి, మీరు అప్లై చేసుకోవచ్చు. అలా ప్రతి ఒక్క నిరుపేదకు ఇల్లు ఇల్లు వస్తుంది, పింఛన్ వాళ్ళకి పింఛన్ వస్తుంది. మంచినీటి సదుపాయాలు లేని వాళ్ళకు తక్షణమే అప్లై చేసుకోండి, కనెక్షన్ ఇస్తారు.
ఇవన్నీ అనేక కార్యక్రమాలు ఇది సద్వినియోగం చేసుకోవాలని మేము మీకు అందరూ తెలియజేస్తున్నాము. దీన్ని అందరూ విజయవంతం చేయాలని కోరుతున్నాం.
ప్రతి ఒక్కరికి వారి సొంత ఇల్లు ఉండాలి అని నేడు తెలంగాణలో రెండు లక్షలకు పైగా కుటుంబాలు ఆత్మ గౌరవంతో తమ సొంత ఇళ్లలో నివసిస్తున్నారు. దశాబ్దాలుగా తెలంగాణ మహిళలు పొయ్యి పొగలలో మసిబారేవారు. తల్లులు మరియు సోదరీమణులను పొగ నుండి విముక్తి కలిగించాలి అనేది మా సంకల్పం. నేడు తెలంగాణలో పదకొండున్నర లక్షలకు పైగా మహిళలు పొగను జయించారు. రాష్ట్రంలోని స్వయం సహాయక బృందాలలో పది లక్షలకు పైగా తల్లులు అంత్యోదయ నుండి.